వరుసగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గండిపేటలోని హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ చెరువులోకి ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న జంట జలాశయాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఈ క్రమంలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నిండుకుండను తలపిస్తుందన్నారు. ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక, హైదరాబాద్ కలెక్టర్, జలమండలి రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో కలిసి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ చెరువులను సందర్శించారు. జంట జలాశయాలకు వస్తున్న ఇన్ఫ్లోపై పొన్నం ప్రభాకర్ జలమండలి అధికారులను అడిగి తెలుసుకున్నారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని కలెక్టర్ను పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లను ఏ క్షణంలో ఎత్తివేసి వరద నీటిని విడుదల చేసే అవకాశం ఉన్నందున దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పొన్నం ప్రభాకర్ సూచించారు.
హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి జంట జలాశయాలు
వినయ్ భాయ్ ఇక్కడ నుండి తీరాదు.
హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ సంబంధించి రోడ్డానికి రావడం జరిగింది.
అది ఎవరొకరు తీసి చేసుకుంటాం కదా.
గట్టి ఒక వర్షం కొడితే ఓ ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తే పది గంటల్లో ఇది ఓవర్ఫ్లో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరఫున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం.
నా కింద చెయ్యి లోపల.
ఎక్కడ కూడా ప్రజలకు దీని పరివాహక ప్రాంతంలో ఇబ్బంది లేకుండా ఉన్న విధంగా అధికార యంత్రాంగం ప్రజలందరినీ అప్రమత్తంగా చేస్తూ ఉంది. ప్రతిపక్షాలు రాజకీయంగా విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వారిని కోరుతా ఉన్నా, ఇది విపత్కర సమయము, మీరు కూడా వచ్చి ప్రత్యక్షంగా ఈ యొక్క ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీ పార్టీ తరఫున సహాయక చర్యలో పాల్గొనండి.
కింద చెయ్యి లోపల, కింద చెయ్యి ముసలి కనబడుతుంది. వద్దు లెఫ్ట్కి
రాజకీయాలు అసెంబ్లీ వేదికను ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం.
కింద కింద
ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రజలు కష్టాల్లో ఉన్నారు.
కింద చెయ్యి.
ఒకరు అమెరికాలో ఉండి, ఒకరు ఫామ్ హౌస్లో ఉండి బయటికి రాకుండా ఉండి ట్విట్టర్ వేదికగా విమర్శ చేయడం సరికాదు.
తీయకండి.
ఈరోజు జరిగినటువంటి మరణాలన్నీ కూడా ప్రమాదవశాత్తు జరిగినాయి, ఎక్కడ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో జరిగినటువంటి కావు. వారిని కూడా ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా ఉన్నాం. అందరినీ అప్రమత్తం చేస్తున్నాం. మొత్తం అధికారుల యంత్రాంగం అంతా కూడా ఎక్కడ హెడ్ క్వార్టర్స్ వాళ్ళు వదిలిపెట్టకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు.
కింద చెయ్యి.
ముఖ్యమంత్రి గారు కూడా ఖమ్మం వెళ్ళి అక్కడనే నిద్ర చేసి ఈరోజు మహబూబాబాద్ పోయి అవన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మేము దీనికి సంబంధించి ప్రభుత్వ నిర్లక్ష్యం అని ఆరోపించేటువంటి అజ్ఞానులను అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇది గతంలో ఇటువంటి ప్రకృతులు వస్తే హైదరాబాద్ మునిగితే మీరు ప్రకటించినటువంటి అమౌంట్ కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. మా జిల్లా కొండగట్టు లాంటి ప్రాంతంలో అరవై తొమ్మిది మంది చనిపోతే కనీసం ఒకరొచ్చి పరామర్శించలేని మాననీయ కోణం లేనటువంటి మీరు మమ్మల్ని అడిగే ముందు మీరు ఒక్కసారి మీ గత ప్రభుత్వ పరిపాలన జరిగినటువంటి అంశాలను గమనించుకోమని కోరుతాను. తప్పకుండా మరొక్కసారి తెలంగాణ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, అవసరం ఉంటే తప్ప బయటికి రాకండి. వర్షాలు ఇప్పుడు ఉపశమనం కలిగించినా మళ్ళీ వాతావరణ శాఖ కొన్ని ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించింది. అక్కడ పాఠశాలలకు సెలవులు ప్రకటించినాం. మొత్తం ముప్పై మూడు జిల్లా కలెక్టర్లు హెడ్ క్వార్టర్లో ఉండి పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్అండ్బి అన్ని శాఖల అధికారులు గ్రామ కార్యదర్శిని మొదలుపెట్టుకుంటే సచివాలయ చీఫ్ సెక్రటరీ దాకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా ఆపత్తు విపత్తు కలిగితే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినాం.